కారు దిగిన మైథిలి ఆ ఐశ్వర్య నిలయం వైపు అర్థం కానట్టుగా పిచ్చి చూపులు చూస్తుంటే కళ్యాణ్ లాలనగా తన చెంప మీద చేపెట్టి, ఇదే నీ ఐశ్వర్య నిలయం, ఈ నిలయానికి నువ్వు రాజకుమారివి మైథిలి, ఈ నిలయాన్ని నువ్వు గుర్తుపట్టావా అని అడుగుతాడు. గుర్తుపట్టలేదన్నట్టుగా తల అడ్డంగా ఊపుతుంది ఆ నిలయాన్ని చూస్తూ. అనసూయం గారికి కళ్యాణ్కి ఆ విషయంలో కూడా బాధగా ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఇక్కడే ఉంటున్నావు మైథిలి, ఇక నిన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరూ ఉండరు, మీ అమ్మమ్మ గారు నిన్ను జాగ్రత్తగా చూసుకుంటుంది అని గ్రాని తనని లోపలికి తీసుకెళ్ళు అంటాడు అనసూయమ్మ గారి వైపు చూస్తూ. రామ్మ మైథిలి అంటూ అనసూయమ్మ గారు మైథిలి చేయి పట్టుకుంటుంది. మైథిలి ఆ చెయ్యి విదిలించి కళ్యాణ్ వెనుకగా దాక్కున్నట్టుగా నిలబడి, మా బావని వదిలిపెట్టి నేను ఎక్కడికి రాను అంటుంది. కళ్యాణ్ బాధగా తనని చూస్తూ, అలా అనకూడదు మైథిలి, నేను అప్పుడప్పుడు వచ్చి నిన్ను కలుస్తుంటాను, నువ్వు మీ అమ్మమ్మ గారితో కలిసి ఈ ఐశ్వర్య నిలయంలో ఉండు అంటూ మైథిలికి నచ్చ చెప్తుంటాడు. నువ్వు కూడా వస్తానంటే లోపలికి వెళ్తాను బావా, లేదంటే ఇక్కడే నీతో పాటే ఉంటాను అంటూ మారం చేస్తుంటుంది. గొంతు బాగాలేదండి, వాయిస్ డిస్టర్బెన్స్గా ఉంటే మాత్రం దయచేసి ఇగ్నోర్ చేయండి. ఇంకా ఈ థ్రోట్ ఇన్ఫెక్షన్ నుంచి పూర్తిగా కోలుకోలేదు. అయినా వీడియో చూ చేయటానికి చూస్తాను, రేపటి వీడియో చేయటానికి. బట్ వాయిస్ మాత్రం డిస్టర్బెన్స్గానే ఉంటుంది, కొంచెం మళ్ళీ చెప్తున్నాను, ఇగ్నోర్ చేయండి. ప్రోమో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.